Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 3వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ టమోటా మార్కెట్లో నాటి కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 620 రూపాయల వరకు అయితే నాటి కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹620 top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 700 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹700 top price in Kolar tomato market yard. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 600 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹600 top price in Vaddipalli tomato market yard. Next ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో 14 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 620 రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹620 top price in Chintamani tomato market yard. Next ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 650 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹650 top price in Kalakada tomato market yard. Next అనంతపురం market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 500 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹500 top price in Anantapuram tomato market yard. Next ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 600 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 970 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹600 to ₹970 top price in Madanapalle tomato market yard. Next ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే 100 రూపాయల నుంచి ప్రారంభమై 500 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹500 top price in Kalikiri tomato market yard. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.